Hi friends, welcome to my channel Sruthi Wonders. నేను ఇప్పుడు మీకు ఒక గొప్ప ఆయుర్వేద డాక్టర్ గారి గురించి చెప్పబోతున్నాను. ఆయన పేరు డాక్టర్ రవివర్మ గారు. ఈయన తాత ముత్తాతల కాలం నుండి వంశక్రమానుగతంగా వైద్య వృత్తిని స్వీకరించారటండి. ఈయన వైద్యానికి కావలసిన వనమూలికలు, ద్రవ్యములు అడవుల నుంచి సేకరించి తయారు చేస్తారు. ఇంకా చెప్పాలంటే ప్రముఖ వైద్యులు అనుపానం లేకుండా వైద్యం చేయగల సమర్థులు నాకు తెలిసి భారతదేశంలో వీరొక్కరే. వీరిలో ఇంకొక ప్రత్యేకత ఉందండోయ్. వీరు అటవీకులకు ద్రవ్య సహాయం అందించి వాటిని పండింపజేసి వాటితో మాత్రమే మందులు తయారు చేస్తారండి. ఎక్కడా నయం కాని వ్యాధులు గల రోగాలు, దీర్ఘవ్యాధిగ్రస్తులు మాత్రమే తన వద్దకు రావాలని, మిగిలిన వారికి తన వీడియోలో సూచించిన విధంగా మందులు తయారు చేసి వారి వ్యాధులు నయం చేసుకోవాలని తరచూ కోరుకుంటారు. వీరు కేవలం వైద్యమే కాక ప్రజలు పశుపోషణ, వృక్ష సంపదను రక్షించాలని, పెంపొందింపచేయాలని వీరు ప్రజలను కోరుతూ ఉంటారు. వైద్యము విషయంలో వీరికి తన సోదరులే కాక తన భార్య వైపు బంధువుల నుండి సహాయ సహకారాలు లభించడం ఆనందించదగ్గ విషయం. ఇంతకీ ఈయన ఏ ఊరు నుండి వైద్యం అందిస్తున్నారో చెప్తాను వినండి. రాజమండ్రి సమీపంలోని గాద్రాడ గ్రామం నుండి వైద్యం అందిస్తున్నారు. అక్కడ వీరిచే నిర్మించబడిన ఆశ్రమంలోని ప్రశాంత వాతావరణం రోగులను ఆహ్లాదకరంగాను, వ్యాధిని సత్వరంగా నివారణ చేసే విధంగానూ ఉండటం విశేషం. ఈయనకు ఇండోర్, భోపాల్, ఢిల్లీ వంటి ప్రదేశాలలో జరిగిన వనమేళాలో పాల్గొనిన అనేక మంది ఆయుర్వేద వైద్యులతో పరిచయం ఉంది. వీరిలో ఇంకొక ప్రత్యేకత ఉందండి. డాక్టర్ రవివర్మ గారు తానే స్వయంగా పరిశుభ్రంగా వంట చేసి అక్కడికి వచ్చిన రోగులకు భోజనం పెట్టడం విశేషం. ఈయన 2 రోజులు క్యాంపు కింద పెట్టి రోగులకు మందులు అందిస్తున్నారు. మీకు శ్రీ ధన్వంతరి పీఠం గురించి చెప్తాను వినండి. ఇది ఒక ఆయుర్వేద వైద్యశాల పేరు. అంటే సుదీర్ఘ పరిపూర్ణ ఆరోగ్య జీవనం అని అర్థం. ఈ పేరుతో వైద్యం ప్రారంభించి సుమారు 200 సంవత్సరాలు అయింది. అది 1836వ సంవత్సరం. శ్రీ గొట్టిముక్కల సుబ్బారావు గారు అంటే డాక్టర్ రవివర్మ గారి పూర్వీకులు. ఆ రోజుల్లో ప్రముఖ వైద్యులు. వారు వైద్యంలోనే కాక వాస్తు, జ్యోతిష్యం మొదలైన వాటిలో ప్రముఖులు. ఆ రోజుల్లో 3, 4 సంస్థానాలకి ఆస్థాన వైద్యులుగా ఉండేవాళ్ళు. అప్పుడు వారు స్థాపించినదే చిరాయుపీఠం. అప్పటి నుండి అదే పేరుతో తరతరాలుగా ఈ వైద్యం కొనసాగుతోంది. శ్రీ సుబ్బారాజు గారికి 5వ తరం అయిన డాక్టర్ రవివర్మ గారు వారి పూర్వీకుల వైద్యాన్ని, వారి పద్ధతులను అదే పేరుతో కొనసాగిస్తున్నారు.
ఈ వైద్యశాల కాలానుగుణంగా అనేక ప్రదేశాల్లో నిర్వహింపబడి చివరకు చంపావతి నదీ తీరం సారిపల్లి గ్రామంలో స్థాపించబడింది. ఇది గతంగా 15 సంవత్సరాలుగా ఆయుర్వేద వైద్యం సేవలను అందిస్తున్నారు. ఇంకా ఇది విజయనగరం జిల్లాలో ఈ చిరాయుపీఠం స్థాపించబడి డాక్టర్ రవివర్మ గారి నిస్వార్థ సేవల వలన అద్భుతమైన గొప్పతనాన్ని కూడా సంతరించుకుంది. ఈ చిరాయుపీఠం ప్రత్యేకత ఏమిటంటే, ఎక్కడా జబ్బు తగ్గలేదు, ఇంకా వైద్యం లేదు, చచ్చిపోతారు అని అనుకున్నప్పుడు ఇక్కడికి తీసుకుని వస్తే 60-70% జబ్బు నయమైపోతుంది. ఇక్కడ ప్రతి సోమవారం మంగళవారాల్లో మాత్రమే మందు ఇస్తారు, అది ఉచితంగా. 200 నుంచి 300 మంది వరకు జనం వస్తారు. రవాణా సౌకర్యం లేని ఈ ప్రదేశానికి వీరే ఆటో మరియు భోజన సౌకర్యం ఏర్పాటు చేస్తారు. వీళ్ళు ఫీజు కూడా డిమాండ్ చేయరు, స్వచ్ఛందంగా ఇచ్చేవారు ఇస్తారు. లేని వాళ్ళకి ఉచితంగానే మందు పంపిణీ జరుగుతుంది. అంతేకాక 6 నెలల పాటు రోగనిరోధక శక్తిని పెంచే చిరాయుమణి యొక్క పౌర్ణమి పాయసం, అమావాస్య తీర్థం కూడా వచ్చిన వారందరికీ ఇస్తారు. ఈ ప్రత్యేకమైన మందు తెల్లవారుజామున 4 గంటల నుంచి 8 గంటల వరకు మాత్రమే ఇస్తారు. ఈ పవిత్రమైన మందు దీర్ఘకాలిక వ్యాధుల్ని నయం చేసిందని అక్కడ ప్రజలు చెప్తున్నారు. ఈ చిరాయుపీఠం ద్వారా వైద్యాన్ని అందిస్తూనే సామాన్య జనానికి అందుబాటులో ఉండే విధంగా ఆయుర్వేద వైద్య చిట్కాలు, ఔషధపూరితమైన స్వదేశీ వంటకాలు కూడా PMC TV channel ద్వారా సేవలను అందిస్తున్నారు. వీరికి యూట్యూబ్ ఛానల్ కూడా ఉందండి, దాని నుండి కూడా సేవలు అందిస్తారు. వీరు చేస్తున్న ప్రయత్నాన్ని అభినందిద్దాం. వారి ఆ సేవలను అందుకునే ప్రయత్నం చేసి మన ఆరోగ్యాన్ని పెంపొందించుకుందాం. ధర్మో రక్షతి రక్షితః.